హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome back to our channel. Telangana రాష్ట్రంలో rythu bharosa నిధులకి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం తాజాగా ఒక గుడ్ న్యూస్ అప్డేట్ అయితే తెలియజేసింది. Telangana రాష్ట్రంలో rythu bharosa రాని రైతులకు ప్రభుత్వం నిధులు జమ చేస్తున్నట్లుగా, అలాగే రబీ సీజన్కి సంబంధించి ఎప్పుడు పూర్తి చేయబోతుంది, ఖరీఫ్కి సంబంధించిన ప్రణాళికలు ఎలా ఉండబోతున్నాయి అనే అంశాలపై సమీక్షా సమావేశం నిర్వహించిన ఉన్నతాధికారులు దీనిపై ఒక ప్రకటన అయితే చేయడం జరిగింది. ఈ rythu bharosa ఇప్పటి వరకు Telangana రాష్ట్రంలో ఎన్ని ఎకరాలకి జమ అయింది, జమ కాని వారికి ఎప్పుడు జమ చేయబోతుంది అనే వివరాలు అనేవి ఇప్పుడు మనం ఈ వీడియోలో మాట్లాడుకుందాం. సో మొదట ఇక్కడ చూసుకోవచ్చు, రైతులకి శుభవార్త, నాలుగు ఎకరాల పైబడిన వారికి rythu bharosa నిధులు అని చెప్పేసి చూసుకోవచ్చు. ఎప్పుడు అంటే అనేదానికి సంబంధించి పూర్తి స్థాయిలో మనం పరిశీలించుకుంటే Telangana లో రబీ సీజన్కి సంబంధించి నాలుగు ఆపై ఎకరాలు అంటే దాదాపుగా పది ఎకరాల వరకు భూమి ఉన్న రైతులకు నెలాఖరులో rythu bharosa నిధులు విడుదల కానున్నాయి. సో మీ అందరికీ అర్థమైంది అనుకుంటున్నాను. అంటే మే ముప్పై ఒకటి లోపు నాలుగు నుండి పది ఎకరాల లోపు ఉన్న రైతులకి భరోసా నిధులు అనేవి రానున్నాయి. అవసరమైన నిధులు ఏర్పాటుకు రేవంత్ రెడ్డి ఆర్థిక శాఖకు ఆదేశాలు జారీ చేశారు. త్వరలో ముఖ్యమంత్రి సమీక్షా సమావేశం నిర్వహించి చెల్లింపులపై స్పష్టత ఇవ్వనున్నారు. జూన్ నెలలో రబీ సీజన్ చెల్లింపులు పూర్తి చేసి జూలై నుంచి ఖరీఫ్ సీజన్కి సంబంధించిన ప్రక్రియను, ఆ సీజన్కి సంబంధించిన నిధులను విడుదల చేయాలని ప్రభుత్వం భావిస్తున్నట్లుగా సమాచారం చూసుకోవచ్చు. సో మీకు ఇక్కడ క్లారిటీ వచ్చిందని అనుకుంటున్నాను. Telangana రాష్ట్రంలో నాలుగు నుండి పది ఎకరాలకు సంబంధించిన రైతులకు రాష్ట్ర ప్రభుత్వం మే చివరి కల్లా అంటే మే ముప్పై ఒకటో తారీఖు కల్లా rythu bharosa నిధులను వారి ఖాతాలలోకి జమ చేయడానికి ఏర్పాట్లు చేస్తున్నట్లుగా చూసుకోవచ్చు. ఈ జూన్ నెలలో మొత్తానికి రబీ సీజన్కి సంబంధించి పెండింగ్లో ఉన్న వాళ్ళందరికీ కూడా నిధులను జమ చేసి మళ్ళీ మనకి జూలై నెలలో ప్రభుత్వం ఖరీఫ్కి సంబంధించిన నిధులను ప్రారంభించాలనే యోచన చేస్తున్నట్లుగా ఆ స్టేట్మెంట్స్ అయితే మనకి అర్థమవుతున్నాయి. సో ఈ మొత్తానికి సంబంధించి ఇప్పటివరకు rythu bharosa ఎన్ని ఎకరాలకి జమ అయింది అంటే ఫిబ్రవరి నెలలో మనం చూసుకున్నట్లయితే మూడు విడతల నిధులను ఇచ్చారు. ఒకటి ఫిబ్రవరి ఐదో తారీఖు నాడు ఒక ఎకరం వాళ్ళకి, ఫిబ్రవరి పదో తారీఖు నాడు రెండు ఎకరాల వాళ్ళకి, ఫిబ్రవరి పన్నెండో తారీఖు వాళ్ళకి మూడు ఎకరాలకి నిధులు అనేవి ప్రక్రియలను ప్రారంభించి దాదాపుగా ఇప్పటి వరకు కూడా నాలుగు ఎకరాల లోపుకి సంబంధించిన వాళ్ళకి రాష్ట్ర ప్రభుత్వం ఐదు వేల యాభై ఏడు కోట్ల రూపాయలను జమ చేసినట్లుగా తెలుస్తుంది. ఇంకా Telangana రాష్ట్రంలో సుమారుగా నాలుగు వేల ఒక్క వంద కోట్ల రూపాయల వరకు ఈ రబీకి సంబంధించిన నిధులను రాష్ట్ర ప్రభుత్వం జమ చేయాల్సి ఉన్నది అన్నట్లుగా తెలుస్తుంది. అయితే ఈ ని ఈ నిధులను ఈ నెల ఇరవై మూడో తారీఖు నుండి ముప్పై ఒకటి లోపు పూర్తి చేసేందుకు దాదాపుగా నాలుగు ఎకరాల నుండి పది ఎకరాల వాళ్ళ ఖాతాలలోకి బదిలీ చేసేందుకు ఆర్థిక శాఖకు ఆదేశాలు ఇచ్చిందనే సందర్భాన్ని కూడా మీరు చూసుకున్నారు. సో దీనిపై ప్రస్తుతానికైతే అప్డేట్స్ అవుపిస్తున్నాయి. ఇంకేమైనా అప్డేట్స్ ఉంటే మీకు తదుపరి వీడియోలలో సమాచారాన్ని అందించే ప్రయత్నం నేను చేస్తుంటాను. కాబట్టి మిస్ కావద్దు అనుకుంటే తప్పనిసరిగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. ధన్యవాదాలు.